హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ లస్సీ అండి. ఈ ఎండాకాలంలో వేడిని తట్టుకోవటానికి ఇలా చల్ల చల్లని లస్సీని తయారు చేసుకొని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వచ్చేసి ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి బౌల్లో. పిల్లలకి ఎప్పుడైనా చల్లగా ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఈ లస్సీని తయారు చేసి ఇవ్వండి. దాంట్లో 2 స్పూన్లు పంచదార యాడ్ చేసుకున్నానండి. మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా, ఒంట్లో వేడిని కూడా చాలా బాగా తగ్గిస్తుందండి ఈ లస్సీ అనేది. సింపుల్గా చూపిస్తున్నాను నేను. తర్వాత వచ్చేసి ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నానండి. ఐస్ క్యూబ్స్ ప్లేస్లో ఐస్ వాటర్ అయినా యాడ్ చేసుకోండి చల్లదనం కోసం. తర్వాత వచ్చేసి విస్కర్ తోటి మెత్తగా మెత్తగా స్మూత్గా చేసేసుకున్నానండి లస్సీని. తర్వాత వచ్చేసి సర్వ్ చేసేసుకుంటున్నాను గ్లాస్లోకి. కొంచెం ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత వచ్చేసి మన లస్సీని దాంట్లో పోసేసుకుంటున్నానండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయండి అండి. ఒంట్లో వేడిని మొత్తం తగ్గించేస్తుంది. పైన బాదం పలుకులతోటి సర్వ్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి, మన లస్సీ తయారైపోయింది. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Yagnesh Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.